హలో మూవీ లవర్స్, నమస్తే. మెగాస్టార్ చిరంజీవి ఈయన గురించి నేనేం చెప్తానంటే, బాస్ మా బాస్ మెగాస్టార్ చిరంజీవి గారి గురించి చెప్పే అర్హత కూడా నాకు లేదు. ఇరవై ఐదేళ్లు పైగా సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోగా ఒక వెలుగు వెలుగుతున్నారు. యంగ్ హీరోలు ఎంతమంది అయినా రానియండి, మెగాస్టార్ చిరంజీవి తర్వాతే. బాక్స్ ఆఫీస్ వద్ద ఆయన స్టామినా మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు, తగ్గదు కూడా. అరవై ఏళ్ల వయసులో కూడా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు చిరంజీవి గారు. ఇక చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని ఇండస్ట్రీలోకి వచ్చిన వారి సంఖ్య వందల వేలల్లో ఉంది. వేలల్లో చాలామంది ఈయనని ఆదర్శంగా తీసుకొని ఈయనని చూసి ఇన్స్పైర్ అయిన వాళ్లే చాలామంది ఉన్నారు. ఇక ఆయనతో కలిసి నటించాలి, ఒక్క సీన్లో అయినా నటించాలని చాలామంది నటీనటులు భావిస్తూనే ఉంటారు. అలాంటిది ఓ హీరోయిన్ మాత్రం చిరంజీవితో నటించడం చాలా నరకమని చెప్పుకొచ్చింది. చెప్పాలంటే ఒక సంచలన కమెంట్సే చేసింది. ఇంతకీ చిరంజీవిపై కమెంట్స్ చేసిన ఆ హీరోయిన్ ఎవరో తెలియాలంటే మీరు ఈ మ్యాటర్ మొత్తం వినాల్సిందే. Chiranjeevi comeback movie Khaidi number one fifty. ఈ సినిమాలో హీరోయిన్గా Kajal Agarwal నటించింది. చెప్పాలంటే పదేళ్ల గ్యాప్ తర్వాత చిరంజీవి గారు నటించిన సినిమా అది. నూట యాభై కోట్లకు పైగానే కలెక్షన్ సాధించింది. బాక్సాఫీస్ వద్ద మెగాస్టార్ చిరంజీవి గారి రేంజ్ ఏంటో ఏమాత్రం తగ్గలేదు. పదేళ్లు గ్యాప్ వచ్చినా కూడా ఆయన రేంజ్ అదే ఆ స్థాయిలోనే ఉంటుందని నిరూపించింది ఈ సినిమా. అయితే ఈ సినిమాలో చిరంజీవి గారితో నటించడం నరకంగా భావించానని హీరోయిన్ Kajal Agarwal తెలిపింది. ఓ మీడియా ఛానల్లో మాట్లాడుతూ చిరంజీవి గారితో నటించడం తనకు దక్కిన అదృష్టమని కాజల్ చెప్పుకొచ్చింది. అయితే ఆయనతో పాటు డ్యాన్సులు చేయడం చాలా కష్టంగా ఉందని, ఇంకా చెప్పాలంటే నరకంలా అనిపించేదని కూడా ఆమె వివరించింది. చిరంజీవి గారు ఎంతటి కష్టమైన స్టెప్పులైనా చాలా ఈజీగా చేసేసేవారని, తాను మాత్రం ఐదారు టేకులు తీసుకునేదానిని కూడా కాజల్ వివరించింది. తాను పడుతున్న ఇబ్బందిని చూసి చిరంజీవి గారు తనని ఎంతగానో ప్రోత్సహించేవారని, ఏం పర్లేదమ్మా, కంగారు పడకండి, బాగా చేయండి, బాగా డ్యాన్స్ చేయండి అని ధైర్యం చెప్పేవారని కూడా కాజల్ చెప్పుకొచ్చింది. ఇక చిరంజీవి గారితో కాజల్ రెండు సినిమాల్లో నటించింది. ఒకటి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, ఇంకొకటి Acharya. అయితే Acharya సినిమాలో నిడివి ఎక్కువగా ఉండటంతో కాజల్ నటించిన సీన్లని ఆ సినిమా నుంచి తొలగించారు. అదండి మ్యాటర్.